మన ప్రపంచంలో ఎన్నో రకాల పక్షులు, రకరకాల జాతులు కలిగిన పక్షులు ఉన్నాయన్నమాట. ఆ పక్షుల గురించి, ఆ పక్షులు మన జీవితంలో మనకు ఎలాంటి పాఠాలు నేర్పిస్తున్నాయో ఒకసారి వాటి గురించి మనము తెలుసుకుందాం. పక్షుల జీవన విధానం ఎలా ఉంటుంది, వాటి పరిస్థితులు ఏంటి అనేది మనం ఒకసారి అవగాహన చేసుకుందాం. మన జీవితానికి కూడా వాటిని అన్వయించుకుందాం. పక్షులు రాత్రిపూట ఏమీ తినవు. రాత్రిపూట ప్రయాణం చేయవు, కొన్ని పక్షులు తప్ప. తమ పిల్లలకు ఏం అవసరమో ఆ సమయంలో అవి నేర్పిస్తాయి. ఎక్కువగా తినవు. మనం ఎంత ధాన్యం వేసినా అవసరమైనంత వరకే తిని ఎగిరిపోతాయి. తమతో ఏమీ తీసుకెళ్ళవు, మనలాగా కాదు. సాయంత్రం అయితే గూటికి చేరుకుంటాయి తొందరపడి సమయానికి. రాత్రి అయితే నిద్రపోతాయి. వేకువజామున నిద్రలేస్తాయి, కిలకిలా అరుస్తూ దేవుణ్ణి ప్రార్థన చేస్తాయి. తమ ఆహారాన్ని ఎప్పుడు మార్చుకోవు, రుచులను బట్టి అవి మారవు. స్వయంవరంతో భాగస్వామిని ఎన్నుకుంటాయి. ఆ పక్షితోనే చనిపోయేంత వరకు జీవిస్తాయి. తమ శరీరంతో నిరంతరం పనిచేస్తాయి, అంటే కష్టపడతాయి. రాత్రిపూట తప్ప విశ్రాంతి పగలు తీసుకోవు. అనారోగ్యం వచ్చినప్పుడు తినడం ఆపేస్తాయి. బాగున్నప్పుడు మాత్రమే తింటాయి. తమ పిల్లలకు ప్రేమను పుష్కలంగా పంచుతాయి. రోజంతా కష్టపడడం వలన కిడ్నీ, లివర్, హార్ట్ వ్యాధులు రావు. వ్యాధి నిరోధక శక్తి వాటిలో ఎక్కువగా ఉంటుంది. తమకు ఎంత అవసరమో అంతే ప్రకృతి నుండి తీసుకుంటాయి. ధ్వంసం చేయవు, పాడు చేయవు. ఎవరిని యాచించవు, ఎవరిది ఆశించవు. ఎవరిని దోచుకోవు, ఎవరి దగ్గర నుంచి తీసుకొని దాచుకోవు. తమ ఇంటిని పర్యావరణానికి అనుకూలంగా మలుచుకుంటాయి, అంటే గూటిని. పక్షులు తమ భాష తప్ప వేరే భాష మాట్లాడవు.
మనం కూడా పక్షుల నుండి కొంత నేర్చుకుంటే జీవితం ఆనందంగా, హాయిగా, విజయవంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. అలా జీవిస్తే మంచిది కూడా. మనం అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ప్లీజ్. Thank you.